విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరియస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో 3 BHK 4 BHK flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
బాలకోటయ్య గారు నమస్కారం అండి. గత కొంతకాలంగా మీరు icon politics ఛానల్తో బాగా ఇంటరాక్ట్ అవుతున్నారు. ఇంతకుముందు కూడా చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారు మీరు. ఇప్పుడు నందమూరి ఫ్యాన్స్ అసోసియేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ధన్యవాదాలు. ప్రధానంగా విజయవాడలో ఇటీవల ముంపుకు గురైన కొన్ని ప్రాంతాలకి, అది సింగనగర్ కానీ, రాజేశ్వరపేట కానీ, లేదా పాయకాపురం కానీ, బుడమేరు వంతెన కానీ, ఈ ప్రాంత వాసులకి ఎంతో కొంత చంద్రునికో నూలు పోగులాగా, Chandrababu naidu గారికి ఆర్థిక సాయంలాగా నందమూరి ఫ్యాన్స్.com శివరామకృష్ణ గారి నేతృత్వంలో ఈ రోజున విజయవాడలో గృహోపకరణాల వితరణ కార్యక్రమం చేపట్టాం. కుక్కరు, మిక్సీ కలిపి కొంతమంది బాధితుల్ని తీసుకువచ్చి ఒక అద్భుతమైన కార్యక్రమం చేశాం. వాళ్ళకి జరిగిన నష్టానికి, వాళ్ళు పడ్డ కష్టానికి ఒక వరదాభక్తి సాయంగానే భావించాలి. కానీ బుడమేరు యొక్క నాగుబాము కోపానికి లేదా దాని ప్రతీకారానికి నష్టపోయారు. రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్కన బాగా ఆదుకుంటుంది. అయినా ఎంత ఆదుకున్నా ఇంకా వాళ్ళ నష్టాన్ని పూడ్చలేనిది. ఎందుకంటే బాధితులు మాట్లాడుతుంటే వింటున్నాం, పసిబిడ్డల సైకిళ్ళ పోయినాయి, కాళ్ళ చెప్పులు పోయినాయి, ఒంటి మీద బట్టలు పోయినాయి, స్టవ్లు పోయినాయి, గ్యాస్ బండలు పోయినాయి, కంప్యూటర్లు పోయినాయి, నిలువ నీడ పోయింది. అంత నష్టం జరిగింది. ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అన్నం బాగా తింటున్న వాళ్ళు అన్నం తినలేని వాడికి ఓ రెండు మెతుకులు పెడితే అది ధర్మమే అవుతుంది, అది పుణ్యం అవుతుంది. మనం అందరం కూడా కర్మభూమిలో పుట్టిన వాళ్ళం. రోజు గుళ్ళకి వెళ్తాము, దేవదేవుని పూజిస్తాము, తిరుపతికి వెళ్తాము. కాబట్టి సాయం చేసే చేతులు అంటే మాటలు చెప్పే నాలుకల కంటే సాయం చేసే చేతులు మిన్న అని చెప్పేసి అని రచయితలు చెప్పినట్టుగా ఈ సందర్భంగా వితరణ కార్యక్రమానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినందుకు కూడా మరోసారి అభినందనలు తెలియజేస్తున్నా.
నమస్తే శివరామకృష్ణ గారు. సార్, icon politics ద్వారా మీరు నందమూరి ఫ్యాన్స్ అసోసియేషన్ ద్వారా గత 4 రోజుల క్రితం ఒక వికలాంగురాలకు కూడా సహాయం చేశారు. ఇప్పుడేమో మళ్ళీ వీళ్ళకి వితరణ ఇస్తున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు బాలకోటయ్య గారి ద్వారా మీరు చేస్తున్నందుకు?
చాలా సంతోషం అండి. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఆయన భుజాల మీద వేసుకుని గొప్పగా జరిపించిన బాలకోటయ్య గారికి నందమూరి ఫ్యాన్స్.com తరఫున మా thanks అండి.
అయ్యో.
అట్లాగే నందమూరి ఫ్యాన్స్.comలో కూడా ఎదురు కనపడే మనిషి నేను, కనపడకుండా కొంతమంది యాక్టివ్గా పనిచేశారండి, వాళ్ళ గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఇంకో ఆయన కేపీ చౌదరి, కోర పవన్ చౌదరి అని చెప్పి తిరుపతి వాస్తవ్యుడు, చెన్నైలో ఉంటారు. ఆయన కూడా అట్లా నందమూరి ఫ్యాన్స్.com తరఫున ఏ యాక్టివిటీస్ చేసినా చాలా కమాండర్ ఇన్ చీఫ్ లాగా చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటారు. ఆయన కూడా ప్రత్యేకమైన thanks చెప్పుకోవాలి. అట్లాగే ఇంకొకళ్ళు ఈ కార్యక్రమం మొత్తానికి నేతృత్వం వహించి ఫండ్స్ కలెక్ట్ చేసి ప్రతి కార్యక్రమం సక్రమంగా జరుగుతుందా లేదా అని చెప్పి పర్యవేక్షిస్తూ సాటి మెంబర్స్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించిన వివేక్ నగుబడి, ఆయన కూడా స్పెషల్ thanks చెప్పుకోవాలి.